Hi friends, welcome to my channel. జీవితం ఇక అయిపోయింది, ఇక నేను ఏమీ చేయలేను, ఈ జీవితానికి ఇంతే, నా రాత ఇంతే, నేను వేస్ట్గా పుట్టాను, ఈ లైఫ్లో నేను ఏమీ చేయలేను, నాకంటూ ఏ కోరిక లేదు, నాకంటూ ఏ ఆశ లేదు, నేనొక నిర్జీవిని, నేనొక పరాన్న జీవిని, బ్రతికినన్ని రోజులు పరాయి వాళ్ళ పంచనే బ్రతకాలి అంటూ ఏడుస్తూ మనసులో కృంగిపోతూ సమాజంలో మాత్రం ఏదో పాత్రతో ప్రదర్శిస్తూ బ్రతుకును భారంగా దీనంగా గడిపేస్తూ ఉండే జీవితాలు ఎన్నో. సమాజంలో సందుకో ఒక్కరో ఇద్దరో కాదు, చాలా వరకు ఇలానే ఉంటారు. ఎందుకో తెలుసా? వారికి ధైర్యం లేక కాదు, వారికి తెలివి లేక కాదు, వారికి సామర్థ్యం లేక కాదు, వారికి సరి అయిన లక్ష్యం లేక, సరి అయిన సమయస్ఫూర్తి లేక. చిన్నప్పుడు చదువుకుంటుంటే తెలిసి తెలియక ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు. ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే 10 సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా, నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం. పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం. అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు, ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
One promotion. వివాహం చేయాలంటే దగ్గర చుట్టాలలోనో తెలిసిన వారు చూపించారనో వివాహ బంధాలను కలుపుకుపోయేది అప్పట్లో. ఆ సంబంధాలు వెతకడంలోనూ ఒకటో రెండో సంబంధాలు చూసి ఏదో ఒకటి ఖాయం చేసి పెళ్లి చేసేవారు. అన్నీ ఉన్నా లేకున్నా అభిరుచులు అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. వివాహం చేసుకోవాలంటే మీకు ఎలాంటి వాళ్ళు పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారు, మీ భాగస్వామికి ఎలాంటి అర్హతలు ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళను ఒకటో రెండో కాదు, వందల మంది కాదు కాదు లక్షల మందిని మీ కళ్ళ ముందే చూపెట్టే అతిపెద్ద మ్యాట్రిమోనీ తెలుగు మ్యాట్రిమోనీ. తెలుగు మ్యాట్రిమోనీలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు నచ్చిన వారిని 100% మొబైల్ వెరిఫైడ్ అయిన ప్రొఫైల్స్ని వీక్షించవచ్చు. లక్షలలో ఒకరిని చూసి లైఫ్ పార్ట్నర్గా లాక్ చేసుకోండి. But one thing, profile details చూసినా నేరుగా ఇరు కుటుంబాల వివరాలను తెలుసుకోండి. ఎందుకో తెలుసా? వివాహ బంధం జీవితంలో ఒకేసారి జరిగే అతిపెద్ద వేడుక. ప్రపంచంలోని తెలుగువారందరి కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల వివాహ సంబంధాలను కలిపిన వివాహ వేదిక తెలుగు మ్యాట్రిమోనీ. మంచి సంబంధాల కోసం చూస్తుంటే ఒక్కసారి తెలుగు మ్యాట్రిమోనీని విజిట్ చేయండి. కానీ కుటుంబ పరిస్థితుల వల్లనో లేదా చదువు రీత్యానో సౌదేశాలు మార్చుకుంటూ లక్ష్యాన్ని మార్చుకుంటారు. మళ్ళీ కొంతకాలానికి ఏదో ఒక పని చేస్తూ ఆ పనికి తగ్గట్టుగా ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు. ఆ పనితోనైనా లక్ష్యాన్ని చేరాలనుకుంటారు. కానీ వారున్న పరిస్థితికి లక్ష్యాన్ని చేరడం కష్టమవుతుందని మార్చుకుంటారు. లక్ష్యాలు చేరలేదని వయసు పైబడక మానదుగా. అసంతృప్తి జీవనంలో బాధ్యతలు పెరిగిపోతాయి. బాధ్యతలు పెరగడంతో నచ్చని పనిలో రాజీ పడుతూ జీవనాన్ని గడిపేస్తుంటాం. గడిచిన కాలాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజును కూడా సంతృప్తిగా గడపక అసంతృప్తి జీవనానికి అలవాటు పడి పుట్టుకను నిందిస్తూ కోరికను చంపేసుకొని ఆశలను అడియాశలు అయ్యాయంటూ నిర్జీవ స్థితిలో ఉన్నానంటూ నీ చుట్టూ నువ్వే గిరిగీసుకుంటావు. ఈ గీత దాటితే ఇంకా ఏమాత్రం బతకలేను అంటూ భ్రమలో బ్రతికేస్తావు. రివ్యూ. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులుంటే చాలు. వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలోకి నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera. ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లే స్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసు. One review. Hi friends, ఏదైనా టాపిక్ వస్తే ఓ నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని, అలా ఉండేవాడిని అని చెప్తూ ఉంటాం కదా. అలాగే పెద్ద అయితే ఇంత అందంగా ఉంటాను, ముసలితనంలో ఇలా ఉంటానేమో అని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఆ అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న ఫోటోను బట్టి చిన్నప్పటి జ్ఞాపకాలను, అలాగే పెద్దయిన తర్వాత మీ రూపాన్ని స్వయంగా మీరే చూసే మీ వాళ్ళకు షేర్ చేస్తూ ఆనందపడవచ్చు. అది ఎలా అంటారా? ఏపీ క్విక్ యాప్ ప్లేస్టోర్ నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని 5 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల దాకా ఏ వయసులో ఎలా ఉంటారో చూసుకోవచ్చు తెలుసా? This app very interesting app.
One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number 1 oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ADE పోషక విలువలు ఉండటంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు 2, 3, 5 లీటర్లు బాటిల్గాను మరియు 10 లీటర్లు జారుగాను దొరుకుతాయి. 10 లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా? ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లి నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. బ్రతుకు భారంగాను నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయిందంటూ నిత్యం నీ మనోరోదనతో బయటకు నవ్వుతూ ఉంటూ బ్రతుకును గడిపేస్తావు. బ్రతకడానికి ఎవరి మీదనో ఆధారపడతావు. నీ ఈ పరిస్థితికి ఎవరో కారణమయ్యారని బాధపడతావు. నీ రాత బాగలేదని రోదిస్తావు. ఎందుకు? నీకు తెలుసా, నీ ఇంటి గదిలోనే నువ్వు ఆదర్శంగా తీసుకునే ఎన్నో మూగజీవులున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సాలెపురుగు. నువ్వు రోజు పడుకునే గదిలోనే అది నిశ్శబ్దంగా, ఓర్పుగా, ఒంటరిగా తనకు తానే త్యాగం చేసుకుంటూ పోగు తర్వాత పోగు తీస్తూ ఎంతటి ఏకాగ్రతతో, గొప్ప నైపుణ్యతతో పోగులు మంచిగా అమర్చి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటుందే, ఎవరి సహాయం లేకుండా, మరి ఎవరినీ బాధ పెట్టకుండా. నిరంతర ప్రయత్నంలో తన నుంచి తానే విడివడుతూ వడివడుతూ ఆ గోడ నుంచి ఈ గోడకు అందమైన సుందరమైన నిర్మాణాన్ని నిర్మిస్తుంది. అయినా ఒక్క చీపురు వేటతో దాన్ని మొత్తాన్ని చిమ్మేస్తాం. తన సామ్రాజ్యాన్ని కూలగొట్టారని ఎవ్వరిని కుట్టదు, మరెవ్వరి మీద పగనో కోపాన్నో పెంచుకోదు. మళ్ళీ తన ప్రయత్నాన్ని మానక కొత్త వంతెన నిర్మించడానికి సహనమనే పోగుల్ని నమ్మకమనే గోడల మీద తిరిగి స్రవరిస్తూనే ఉంటుంది. ఎలా బ్రతకాలో ఆ సాలెపురుగుని చూసి తెలుసుకో. ఓర్పు, సహనం ఎక్కడ ప్రదర్శించాలో నువ్వు తెలుసుకో. నిరాశ నిస్పృహలతో కృంగిపోకు. కారడవిలోని బండరాయి సైతం ఓర్పు వహిస్తేనే ఆలయంలో విగ్రహం అవుతుంది. మనిషి కూడా నిగ్రహంతోనే సహనాన్ని వహిస్తేనే కష్టాల కడలిని కబలిస్తావు. గుర్తుంచుకో మిత్రమా, లక్ష్యం లేని జీవితం గమ్యం లేని పడవ ప్రయాణం లాంటిది. గరీబుగా ఉన్నాను, మా వాళ్ళు ఎవ్వరూ చేయలేదు, నేను కూడా అలానే కాలాన్ని గడిపేస్తాను, నా జీవితం ఇంతే అనే ఆలోచనలు త్వరగా నీ మైండ్లో నుంచి తీసివేయి. నువ్వు ఎలా ఆలోచిస్తే అలా తయారవుతావు. బలహీనులుగా భావిస్తే బలహీనులే అవుతావు. నీలో శక్తి ఉందని స్మరిస్తేనే శక్తివంతునిగా తయారవుతావు. చూడు, నువ్వు కళ్ళు మూసుకుంటే కనబడే వారి గొప్ప జీవితాలు కూడా ఇలానే మొదలయ్యాయి. ఇకనైనా కళ్ళు తెరువు. నీ రాత మారాలంటే నీ ఆలోచన మార్చుకో. గమ్యాన్ని ఏర్పరచుకో. గమ్యం అనేది అవకాశం కాదు, ఎంచుకోవాల్సిన లక్ష్యం. అదే వస్తుంది అని ఎదురు చూడకు. అది వన్ రివ్యూ. మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నారా? మీ పిల్లలతో ఇంగ్లీష్లో డిస్కషన్ చేయాలనుకుంటున్నారా? మీ తోటివారు అడిగే ఇంగ్లీష్ క్వశ్చన్స్కి ఇంగ్లీష్లో ఆన్సర్ చేయలేకపోతున్నారా? నేర్చుకోవాలనుకుంటున్నారు కానీ మొహమాటంగా ఉందా? ఎవరైనా చెప్తే బాగుండేమో అనిపిస్తుందా? ఎలాంటి ఫీజు కట్టకుండా నేర్చుకోవచ్చు తెలుసా? మరి ఇంకా ఎందుకు ఆలస్యం? వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ఏఐ లెర్న్ ఇంగ్లీష్ను డౌన్లోడ్ చేసుకోండి. ఏఐలో చాలా టూల్స్ ఉన్నాయి. అందులో చాట్ జీపీటీ డౌన్లోడ్ చేస్తే ఎలాంటి వాయిస్నైనా ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేసి చూపిస్తుంది. అలాగే రాయడం, మాట్లాడడం ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చు. చక్కగా ఇంగ్లీష్ను ఇంప్రూవ్ చేసుకోండి, ఇంగ్లీష్లో మాట్లాడండి. ఏఐలో చాలా టూల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఇంగ్లీష్లో పూర్తిగా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోండి. One review. Telugu సాంస్కృతిక సంప్రదాయాలు తెలుసుకున్నటకు, తెలుగు సంవత్సరంలో వచ్చే పండుగలు, సెలవులు, తిథులు, నక్షత్రాలు, శుభ సమయాలు, శుభముహూర్తాలు, రాశి ఫలాలు, కాలాలు, కార్తలు తెలుసుకున్నటకు ఎవరిని అడగకుండానే మన ఫోన్లోనే తెలుగు క్యాలెండర్ 2025 పంచాంగ యాప్ నుండి తెలుసుకోవచ్చు. నేటి పంచాంగం అనగా ఈరోజు గ్రహస్థితులు ఏంటో, అలాగే గౌరీ పంచాంగం, భార్గవి పంచాంగం, ఇతర పంచాంగాలు, ఆధ్యాత్మికమైన విషయాలైన అలివేలుమంగ, గోవింద పురాణాలు, అన్ని దేవుళ్ళ భక్తి గీతాలు, దేశంలోని దేవాలయాల సమాచారాలు, శిష్యజన పాదదోషాల నివారణలు, నూతన నామకరణాలు చేసుకున్నటకు ఈ యాప్ చాలా అవసరం. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ పెడుతున్నాను, నచ్చితే డౌన్లోడ్ చేసి చూసుకోండి. వస్తువు కాదు, నీ దృఢ సంకల్పమే, నీ నిరంతర కృషితోనే సాధించగలుగుతావు. గుర్తుంచుకో మిత్రమా, కష్టంగా ఉందని మధ్యలో వదిలేయకు. కష్టాలైనా ఇష్టంగా మార్చే ప్రయత్నిస్తేనే అందరూ నచ్చే జీవితానికి ఆదర్శవంతం అవుతావు తెలుసా?
చరిత్ర వైపు చూస్తే ఆదర్శ జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఏపీజే అబ్దుల్ కలాం అంటే తెలియని భారతీయుడు లేడు. అత్యున్నత స్థానమైన భారత రాష్ట్రపతిగా సేవలు అందించిన ఏపీజే అబ్దుల్ కలాం 100 కోట్ల జనాభా గల ఈ దేశంలో తన జీవితం పేదరికంతో మొదలై దేశ మొదటి పౌరుడిగా సాగించిన గొప్ప ఘనత ఏపీజే అబ్దుల్ కలాంది. పేదరికంలో పుట్టిన, చదువులో అన్నింటిలో ఫస్ట్ ర్యాంక్లో రాకున్నా తన చదువును సాగిస్తూ తను అనుకున్న లక్ష్యం కోసం ప్రయత్నించి అవకాశాన్ని త్రుటిలో కోల్పోయాడు. తన కల ఏంటో తెలుసా? యుద్ధ పైలట్. కానీ ఎంఐటిలో ఎకనామికల్ ఇంజనీరింగ్ పట్టా పొంది శాస్త్రవేత్త అయ్యాడు. భారత సైన్యం కోసం తను ఒక పైలట్నే తయారు చేశాడు. అయినా తృప్తి పడలేదు. ఇస్రోలో స్వదేశీ ఉపగ్రహ ప్రయోగ వాహనాలను తయారు చేసి విజయవంతంగా రాకెట్లను అంతరిక్షంలోకి పంపించాడు. అణుపరీక్షలు చేశాడు. భారతదేశాన్ని అణుశాస్త్ర రాజ్యాల సరసన చేర్చేలా చేశాడు. దేశ ప్రజల కోసం ఆరోగ్య సేవలు అందించడంలోనూ సహాయంగా ఉండేందుకు ఒక ప్రత్యేకమైన ట్యాబ్లెట్ కంప్యూటర్ను తయారు చేశాడు. ఎన్నెన్నో విజయాలు దాటుతూ కూడా భారత రాష్ట్రపతిగా 90% ఓట్లతో బ్రహ్మాండమైన ఆధిక్యతను కనపరిచిన వ్యక్తి కలాం. ఆయన ప్రజల రాష్ట్రపతిగానే పేరు పొందాడు. ఇంతటి గొప్ప చరిత్ర గల కలాం గారు పేదరికం కారణంగానో, చదువు కారణంగానో, కల కారణంగానో ఆగిపోతే
ఇంతటి మహోన్నత వ్యక్తిగా చిరస్మరణీయంగా ఎలా నిలిచిపోయేవాడు?
పేదరికంలో ఉన్నానని ఆగితే అగ్రగణ్యుడు అయ్యేవాడా? చదువు ఆపితే ప్రొఫెసర్ అయ్యేవాడా? ఇంతటి రచయిత తెలిసేవాడా? కలలు కనకపోతే ప్రథమ శాస్త్రవేత్తలలో ఒకడిగా ఎలా ఉండేవాడు?
మార్పు రావాలి అంటే పేదరికం అడ్డు కాదు. ఆలోచనతోనే ప్రయత్నిస్తే అంతులేని విజయాలకు నీ సొంతమవుతాయని అనడానికి ఏపీజే అబ్దుల్ కలాం జీవితం ఒక నిదర్శనం.
కష్టాలు ఎదురైనప్పుడే కదా విజయం విలువేంటో తెలుస్తుంది. పుట్టుక సాధారణమైనదే కావచ్చు, కానీ మరణం మాత్రం చరిత్ర సృష్టించేలా నువ్వే చేయాలి అంటూ అబ్దుల్ కలాం రచనలు యావత్ ప్రజల అందరి భవిష్యత్తు కోసమే తన జీవితమే అంకితం. తన లైఫే ఒక పాఠ్యపుస్తకం. అర్థమవుతుందా నేస్తమా? ప్రపంచంలోని బాధలన్నీ నీకే ఉన్నాయన్నట్టు ఆలోచిస్తూ ఆగిపోకు. ప్రయత్నిస్తూ ముందుకు సాగు. నీపై విశ్వాసాన్ని ఉంచుకో.
దానిని వచ్చిపోయే బాధల కోసం వదిలిపెట్టకు. విశ్వాసంతో ఉంటే విజయాన్ని అందుకుంటావు మిత్రమా.